కాకినాడ రూరల్ ఏపీఐఐసీ ఎస్సార్ అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఎలక్ట్రికల్ సెక్షన్లో ఇంటి శ్రీరాగ శ్రీనివాస్ శ్రీవాణి దంపతుల ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటి శ్రీరాగ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఎస్ఆర్ అగ్రికల్చర్ ఇండస్ట్రీలో భాగంగా ఎలక్ట్రికల్ సెక్షన్లో తాము పనిచేస్తున్నామని, కాకర్ల రామకృష్ణ భార్గవి దంపతుల ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో తామందరం ప్రతి ఏటా గణపతి నవరాత్రులను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని కొలుచుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి శ్రీ వికాస్, శ్రీ సాయి, మణి, వైష్ణవి, సాకిల్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మట్టి వినాయకుడిని అందరూ పూజించండి. కాలుష్య రహిత భారతదేశాన్ని కోరుకోండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఎస్ఆర్ అగ్రికల్చర్ ఇండస్ట్రీస్లో ఎలక్ట్రికల్ సెక్షన్లో మేము పూజ జరుపుకున్నాము. అందరూ సుఖశాంతులతో అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా సారు కాకర్ల రామకృష్ణ గారు, భార్గవి మేడం గారు ఆధ్వర్యంలో మేము అందరం వర్క్ చేస్తూ ఉంటాము. వీళ్ళ దగ్గర చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. అందరూ మట్టి వినాయకుడితో పూజ చేసుకుని మా కాలుష్య నివారణ చేయాలి. నా పేరు ఇంటి శ్రీనాగ శ్రీనివాస్, ఎలక్ట్రికల్ సెక్షన్లో ఇక్కడ వర్క్ చేస్తుంటాము.